క్యాంప్ ఆఫీస్కు వచ్చిన కంటైనర్పై టీడీపీ అసత్య ప్రచారం చేస్తోంది అన్నారు సజ్జల. సీఎం జగన్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉపయోగించే ప్యాంట్రీ కార్కి ఈసీ అనుమతులిచ్చింది అన్నారు. దీనిపై కూడా టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు సజ్జల. ప్రజల్లోకి వెళ్లి ఏం చెప్పాలో చంద్రబాబుకి తెలియడం లేదన్నారు.
నెంబర్ కూడా వాళ్ళు వేశారు. ఇది పార్టీ నుంచి అఫీషియల్గా ఆర్టీసీ నుంచి తీసుకున్న సీఎం గారి క్యాంపెయిన్ కోసం తీసుకున్న వెహికల్ నంబర్ కూడా పెట్టి అప్లై చేసింది. ఎప్పుడు తేదీ చూడండి, I think 25 చేశారు. 26వ తేదీ ఈసీ దానికి పాస్ కూడా ఇష్యూ చేసిన పాస్ ఇది. I think ఈ నెంబరే చెప్పినట్టున్నారు, AP 16Z 0363. ఇది దీంట్లోనే ఉంది ప్యాంట్రీ కారు. వీళ్ళు అడిగిన దాంట్లో కూడా ప్యాంట్రీ కార్ అన్నది, వాళ్ళు ఇచ్చింది కూడా దానికి ఈసీ సర్టిఫికేట్ ఇచ్చింది. ఇది ప్యాంట్రీ కారు. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ట్విట్టర్ ఎందుకు పెట్టాడో తెలియదు కానీ వీళ్ళ కోసమే ఉన్నట్టుంది అది. దాన్ని ఇంత దుర్వినియోగం ఎవరు చేసి ఉంటారు ఆ ప్లాట్ఫామ్ తండ్రి కొడుకులు. అసలు ఏం సబ్జెక్టే లేనట్టు లేదు నిజంగా. వాళ్ళ దగ్గర జనం దగ్గరికి పోయి ఏం చెప్పాలన్నా చీకొడతారు. వీళ్ళ బతుకంతా కూడా ఆ దింపుడు కళ్ళ ఆశ అనేది కూడా పోయినట్టుంది. అంతా అయిపోయింది, ఇంకేం లేదు కాబట్టి పోతూ పోతూ ఇంత బోధ చల్లితే తుడుచుకుంటారు.